చామన్ ఛాయలో సామాన్యమైన ఎత్తులో పెదవుల మీద నిరంతరం నర్తించే చిరునవ్వుతో, తీరైన కనుముక్కు తీరుతో, అన్నింటినీ మించి ఎలాంటి సమస్యనైనా అవలీలగా ఎదుర్కొనగలిగే ఆత్మస్థైర్యంతో పిన్ని ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆటో దిగుతూనే ఎదురొచ్చిన పిన్నిని ఆర్తిగా వాటేసుకున్నాను. కళ్ళు చెమ్మగిల్లాయి. పిచ్చి పిల్ల అంటూ ఒక క్షణం నన్ను ఆప్యాయంగా హత్తుకొని నా సూట్ కేసు అందుకోబోయింది. ఉప్పొంగి రాబోయిన కన్నీటిని కష్టం మీద ఆపుకున్నాను. ఆటో ఛార్జీలు చెల్లించి పిన్ని వెనుక లోపలికి నడిచాను. అగరవత్తుల సుగంధం వెనకే పూజ గదిలోంచి బాబాయ్ పలకరింపు. ఏమిటమ్మా అంతా బాగున్నారా అంటూ కాలకృత్యాలు పూర్తి చేసుకుని స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళేసరికి పిన్ని హడావిడిగా వంట కానిస్తూనే రెండో స్టవ్ మీద నా కాఫీకి పాలు పెట్టింది. విశాలంగా ఉన్న గదిలోనే డైనింగ్ టేబుల్ కూడా ఉంది. పిన్ని కాఫీ కలుపుతుంటే అక్కడే కుర్చీలో కూర్చున్నాను. నా అనుకునే ఒక మనిషి సమక్షం మనసులో ఏదో సెక్యూరిటీని ఇస్తున్నట్లు అనిపిస్తుంటే ఇటీవల నా వైవాహిక జీవితంలో చోటు చేసుకున్న కలతలు గుర్తొచ్చి మనసు భారమైంది. పైకి ఏమో మాట్లాడుతున్నా మనసులో పిన్ని గురించి ఆలోచిస్తున్నాను. బాబాయ్ చాలా కోపిష్టివాడని, పిన్నిని చాలా చులకనగా చూస్తాడని, గృహ విషయాల్లో పిన్నికి ఎటువంటి సంబంధము స్వాతంత్రం లేదని మా బంధువుల్లో చెప్పుకుంటారు. మరి పిన్ని తొణక్కుండా ఇలా నిత్య సంతోషంలో ఎలా ఉండగలుగుతోంది? చిన్న చెరువుని మదపుటేనుగు అల్లకల్లోలం చేసినట్టు మనసులో సమస్యలు ఎదురైనప్పుడు ఎంతో కలత చెందుతాం. మరి పిన్ని మనసు సముద్రం లాంటిదేమో. నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసి ఎన్నో ఒడిదుడుకులకి తట్టుకొని చిరునవ్వు చెదరకుండా ఉండిపోయింది. ఏమిటే పద్మ, ఒకటే ఆలోచిస్తున్నావు? కాఫీ గ్లాసు అందిస్తూ అడిగింది. పిన్ని ఇంత హఠాత్తుగా వచ్చినా ఏమిటిలా వచ్చావని ప్రశ్నించని తన సంస్కారాన్ని హర్షిస్తూ, నీ గురించే పిన్ని, ఎప్పుడు నవ్వుతూ ఎలా ఉంటావా అని తేలిగ్గా నవ్వేయాలని ప్రయత్నించాను. పిన్ని మనోహరంగా నవ్వుతూ, దేవుడు నన్ను సృష్టించేటప్పుడు పెదవులు సాగదీసి వదిలేశాడే, దాంతో నా మొహమే అలా అయిపోయింది అంది. నాకు నవ్వొచ్చింది కానీ రవి గుర్తొచ్చి మనసు భారంగా అయిపోయింది. ఎంతో ఆనందంగా సాగాల్సినమ్మా సంసారం, బాధ్యతలు లేవు, బరువులు లేవు, చెప్పుకోదగ్గ సమస్యలు ఏమీ లేవు. అయినా క్రితం సంవత్సరం నుంచి రవి ప్రవర్తన ఏదో మార్పు వచ్చింది. అతన్ని అర్థం చేసుకునేందుకు ఎంత ప్రయత్నించినా ఇతను నాకు తెలిసిన రవి కాదు అనిపించేలా ప్రవర్తిస్తున్నాడు. ఆఫీసులో ఎవరో లేడీ క్లర్క్ అతనితో చనువుగా ఉంటుందని విని అడిగితే నా మీద విరుచుకుపడ్డాడు. కొన్నాళ్ళు మౌనవ్రతం. రోజు రాత్రి 10 దాటాక ఇల్లు చేరడం, విసుక్కోవడం మొదలుపెట్టాడు. ప్రతిదానికి అరవడం. దాంతో అతనితో మాట్లాడాలనే కోరికే పోయింది. నాలో మెల్లిగా ఇద్దరి మధ్య తెలియని దూరం పెరుగుతూ వచ్చింది. అనురాగం క్రమంగా హరించుకుపోయి ఒక రకమైన అయిష్టత మొదలైంది. నా పట్ల అతని ప్రవర్తన తలుచుకుంటుంటే ఇతనినైనా నా సర్వస్వంగా భావించాను అనిపిస్తోంది. పెళ్ళే 6 ఏళ్లు దాటుతున్నా పిల్లలు కలగలేదనే చింత మనసును తొలిచివేస్తుంటే పూర్వం ఆ బాధను ఇద్దరం పంచుకునేవాళ్ళం. ఈ మధ్య నాతికల బ్రహ్మచర్యంలా భర్త ఉండి వివరించలేని ఒంటరితనానికి గురవుతున్నాను. జీవితంలో ఏర్పడ్డ ఈ ఒంటరితనాన్ని నుంచి ఏదో విధమైన మార్పు కోరుతోంది మనసు. పిల్లలతో జీవితానికి పరిపూర్ణత కలుగుతుందన్నది నిజమే, కానీ పిల్లలు లేనంత మాత్రాన కృంగి కుసించిపోయేంత బేలతనం ఏమీ లేదు నాలో. కానీ ముద్దులొలికే పిల్లల్ని చూసిన ఒక రకమైన డిప్రెషన్ కలుగుతోంది. అలాంటప్పుడు రవి నా మనసును అర్థం చేసుకుని కొంచెం ఆప్యాయంగా మాట్లాడితే బావుండు అనిపిస్తుంది. రాత్రి ఆలస్యంగా ఇల్లు చేరి నా మనోభావాలతో, బాధలతో, ఇంటి బాధ్యతలతో పనిలేనట్టు ప్రవర్తించే అతన్ని చూస్తుంటే ఏదో తెలియని భావం అగ్నిలా చెలరేగుతోంది మనసులో. 2 రోజుల క్రితం అతను ఇల్లు చేరేసరికి 11 గంటలైంది. కోపాన్ని అణుచుకుని మాట్లాడకుండా భోజనం వడ్డించిపోతుంటే పార్టీ ఉంది తినేశాను అన్నాడు మొక్కుబడిగా. నాకు ఒళ్ళు మండిపోయింది. ఇంట్లో ఫోన్ ఉంది, భోజనానికి రానని ఒక్క ముక్క చెప్పచ్చు. మీలాంటి మనిషి కోసం ఇప్పటిదాకా తినకుండా ఉండడం నాది బుద్ధి తక్కువ అన్నాను. నా వైపు తిరస్కారంగా చూసి పెళ్ళాన్ని నవ్వుతూ ఉండాలంటే ఆ మొగుడేదో పుణ్యం చేసుకుని ఉండాలి అన్నాడు నేనేదో అపరాధం చేసినట్టు. అవును, మొగుడు నవ్వుతూ హుషారుగా ఉండాలన్నా ఆ పెళ్ళాం ఏదో పుణ్యం చేసుకుని ఉండాలి. మీలాంటి మనిషితో ఎలా కాపురం చేయగలుగుతున్నానో నాకే అర్థం కావడం లేదు అంటుంటూనే గొంతు గద్గదమై కళ్ళు నీళ్లు తిరిగాయి. ఆ సంఘటన last straw on camel's బాక్లా అయిపోయింది. నా మనసు విరిగిపోయింది. పెళ్ళైన సంవత్సరానికి తల్లిదండ్రులు ఇద్దరిని పోగొట్టుకున్న నన్ను అన్నీ తానే అయి చూసుకోవాల్సింది పోయి ఇలా ఇల్ ట్రీట్ చేస్తుంటే ఎక్కడో అమెరికాలో సెటిల్ అయిపోయిన అన్నయ్యకి చెప్పుకోలేక లోపలే సంవత్సరంగా ఎంత బాధ అనుభవించానో. ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. మనను వెతల ఊటబావి కళ్ళ చేదలతో ఎంత తోడినా ఎంతకీ తరగంది జలనిధి. ఎడతెగని దుఃఖాశ్రువులు దిండులోకి ఇంకిపోతుంటే తెల్లవారింది. రవి నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే అన్నాను, ఇద్దరం ఇలా ఉన్నప్పుడు కలిసి ఉండడంలో అర్థం లేదు. కొన్నాళ్ళు నేను మా పిన్నింటికి వెళ్దామనుకుంటున్నాను అన్నాను. సాయంత్రం ఇంటికి వస్తూనే హైదరాబాద్కి బస్ టికెట్ ఒకటి అందించాడు. నా అభిమానం దెబ్బతింది. తర్వాత ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అనిపించి 10 రోజులకి బట్టలు సర్దుకొని బస్సు ఎక్కేశాను. నా చిన్నప్పటి నుంచి పిన్ని దగ్గర నాకు బాగా చేరిక. ఇప్పుడు తనకే అంతా చెప్పుకోవాలని, తన సలహా ప్రకారం నడుచుకోవాలని నిశ్చయించుకున్నాను. నా కాఫీ పూర్తయ్యేసరికి పిన్ని వంట అయిపోయింది. బాబాయ్ భోజనానికి వచ్చాడు. అన్నీ పద్ధతిగా అమర్చి శ్రద్ధగా ఆయనకు వడ్డిస్తూ నాతో సంభాషిస్తోంది. పిన్ని నెయ్యి కలిగించలేదా? ఇంతోటి వంటలోనూ ఏదో ఒకటి మర్చిపోకుండా అవ్వదు చిరాకు పడ్డాడు బాబాయ్. నాకు చివుక్కుమనిపించింది. పిన్ని మాత్రం అయ్యో మర్చిపోయాను సుమండి అని నవ్వేస్తూ గిన్నె తీసుకెళ్ళి నెయ్యి కరిగించి తెచ్చింది. ఈలోపు కూర ఇంకా బాగా ఎలా చేయొచ్చో చెప్పాడు బాబాయ్. పులుసులో ఆనపకాయ ముక్కలు తప్పించి ఇంకేం లేవని విసుక్కున్నాడు. పెరుగు కమ్మగా తోడుపెట్టడం చేత కాదన్నాడు. అన్నింటికీ నవ్వుతూ సింపుల్గా సమాధానాలు ఇస్తూ ఆయన భోజనమై వెళ్ళేంతవరకు తను ఎలా భరించిందో కానీ నాకు కోపం, ఆశ్చర్యం. వీధి తలుపుకేసి పిన్ని లోపలికి రాగానే అడిగేశాను, పిన్ని మగవాళ్ళంతా ఇలా ఎందుకు చేస్తారు? బాబాయ్ అలా మాట్లాడినా నువ్వెందుకు భరిస్తావు?
పిన్ని మళ్ళీ నవ్వి, సంసారంలో మొగుడు మీద పెళ్ళాం, పెళ్ళాం మీద మొగుడు చిరాకు పడకుండా అవుతుందే అంది. అది మొదలు బాబాయ్ రోజు కనీసం అరడజన్ సార్లైనా అనవసరంగా ఏదో వంకన పిన్ని మీద చిరాకు పడడం, విసుక్కోవడం, ఎగతాళి చేయడం చూస్తున్నా నాకు పిన్నిలోని ప్రశాంతత ఆశ్చర్యంగా తోచింది. చివరికి ఒక రోజు రాత్రి మేడ మీద ఇద్దరం కూర్చున్నప్పుడు రవి ప్రవర్తన గురించి పిన్నికి చెప్పాను. తడి కళ్ళతో, పిన్ని, బాబాయిని కూడా చూస్తున్నాను కదా, నీలాంటి అపురూపమైన వ్యక్తిని భార్యగా పొంది ఇలా ప్రవర్తించడానికి కారణం ఏమిటి అని అడిగాను. పిన్ని కొంతసేపు చిరునవ్వుతో ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. చివరికి, పద్మ, సంసారంలో to be happy is more important than to be right అనే సూక్తి వినలేదా? మీ బాబాయ్ ఆఫీసులో ఏవో పాలిటిక్స్లో సమస్యల్లో ఉన్నారు. ఆఫీస్ వెళ్లే ముందు ఇంటికి వచ్చిన వెంటనే ఆయనకి చిరాగ్గా ఉంటుంది. ఏదో వంక తీసుకొని ఆ చిరాకు వెళ్ళగక్కుతూ ఉంటారు. నాకు కారణం తెలుసు కనుక నన్ను ఉద్దేశించి అన్నట్టుగా నాకు కనిపించదు. పైగా ఆయన టెన్షన్ తగ్గించడానికి నేను సాయం చేస్తున్నాను కదా అని సంతోషిస్తాను. నిజం, ఏదైనా టిఫిన్ చేస్తే రుచిగా అనిపించి మళ్ళీ వేసుకొని తింటూ కూడా ఏదో కామెంట్ చేస్తారు. నేను మనసులో నవ్వుకుంటాను. మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్తే ఆ ఒక్కరోజు కూడా నా ఆసరా లేనిదే గడపలేరు. ఇల్లంతా శూన్యమైపోయినట్టు, తను ఒంటరి అయిపోయినట్టు బాధపడతారు. నేను రాగానే అరవలేదు, ఈ పని అవ్వలేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఎవరు చూసుకుంటారు ఇవన్నీ అని ఎగురుతారు. ఆ మాటలు నాకు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఏమైపోతాను అన్నట్టుగా వినిపిస్తాయి. అందుకే నవ్వుతూ ఉండగలుగుతాను. ఇన్నేళ్లుగా ఆయన మనసు, ఆలోచనలు, ప్రతి చేష్ట వెనుక అర్థం అన్నీ అలవాటైపోయాయి. పిల్లలంతా పెద్దవాళ్ళ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినా మేమిద్దరం ఒకరికొకరు అనే భావన నాకు వెలితి కనపడకుండా చేసింది. పిన్నిని చూస్తుంటే ఏదో మిస్టరీ విడుతున్నట్టు అనిపించింది. మరి నా సమస్యకి పరిష్కారం ఏమిటి అన్నాను. నువ్వు చెప్పే తీరును బట్టి అతనికి ఆఫీసులో ఏదో సమస్య ఉన్నట్టే అనిపిస్తోంది. దానికి తోడు ఈ లేడీ ఇల్లరు కూడా కావాలని అతి చనువుగా ప్రవర్తించుండవచ్చు. లేదా ఇద్దరు ఆఫీసులో విషయాల్లో ఒకేలాంటి సమస్యని ఎదుర్కొండడం వల్ల కొంత సాన్నిహిత్యం ఏర్పడి ఉండవచ్చు. గోరంతలు కొండంతలు చేసి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారని బాధపడుతూ ఉండవచ్చు. ఆమెతో కరుగ్గా ఉండలేక చిరాకు పడుతూ ఉండవచ్చు. తలుచుకుంటే కోపం వస్తుంది పిన్ని. అదే పరిస్థితిలో నేనుంటే తన అనుమానాల్లో ఎంత సతాయించేవాడు. ఇలా ఎవరో అనుకుంటూ విన్నాను అనగానే వివరించి చెప్పాల్సింది పోయి నా మీద ఎగిరిపడ్డాడు. అదేనే, నలుగురు చెవులు కొరుక్కుంటుంటే భరించలేక వీలున్న చోట ఆ టెన్షన్ రిలీవ్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు అనమాట. అలాంటప్పుడు నువ్వు ఒక సంతోషాన్ని పంచి ఇచ్చే సోర్స్లా కనిపిస్తే నీ మీద చిరాకు పడి తన చిరాకు వదులుచుకొని మెల్లగా నీ నుంచి సంతోషాన్ని అందుకునే సావకాశం ఉంటుంది. నువ్వే డల్గా ఉంటూ అతను లేటుగా వచ్చినందుకు బాధపడుతూ అలాంటి విషయాలు అతన్ని ఎక్స్ప్లెనేషన్స్ అడిగితే నీ మీద విరుచుకుపడి ఎలా ఈ విషియస్ సైకిల్ నుండి బయటపడాలో తెలియక ఒంటరిగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. నిన్ను బాధ పెడుతున్నందుకు పైకేమి చెప్పకపోయినా లోపల గిల్టీగా ఫీల్ అవుతాడు. ఏ వ్యక్తి తను గిల్టీగా ఫీల్ అయ్యేలా చేసే వ్యక్తిని ప్రేమించలేడు. అదే నువ్వు అతని మాటల్ని చేష్టల్ని పట్టించుకోకుండా అతని ఇంటెన్షన్ని గ్రహించి దానికి తగ్గట్టు ప్రవర్తించి చూడు. అతని మానసిక అవసరాలు గ్రహించడానికి అంతర్గతంగా ప్రయత్నించి చూడు. నవ్వుతూ జోక్స్ చెప్తూ ఇద్దరికి రకమైన హ్యాపీ హోమ్ వాతావరణాన్ని సృష్టిస్తావనుకో, మెల్లిగా అతను త్వరగా ఇంటికి రావడానికి ప్రయత్నిస్తాడు. అదే పరిస్థితిలో నేనుంటే అని అడిగావు చూడు, అలాంటి ఆలోచన సరళి అలవాటు చేసుకోకు. అతను మగవాడు, నువ్వు స్త్రీవి అనే డిస్క్రిమినేషన్ వదిలే. అతను వ్యక్తి, నువ్వు ఒక వ్యక్తివి. అతని నుంచి నువ్వు కొంత, నీ నుంచి అతను కొంత ఆశించడం సహజం. అతను నువ్వు ఆశించే ఆ కొంత కూడా ఇవ్వడం లేదు. అలా అని అతనితో వాదించడం వల్ల ఉపయోగం లేదు. ఉంటుందా? నీ ఈ సమస్యకి ఎంత జటిలమైనదో, అతని వల్ల నీకెంత కష్టం కలుగుతుందో ఇవే ఆలోచించడం వల్ల, పునరాలోచించడం వల్ల, అతను మగవాడు గనక మగవాళ్ళని అందరినీ విమర్శించడం వల్ల ఉపయోగం లేదు. ఏం చేస్తే ఇద్దరికీ సుఖశాంతులు దొరుకుతాయో అది చేయాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఇంటలెక్చువల్గా ఒక లెవెల్లో ఉండడం సామాన్యంగా జరగదు. తక్కువ లెవెల్లో ఉన్నవాళ్ళు సాధారణంగా ప్రివిలేజ్డ్గా ఉంటారు, లేదా ఇద్దరు వాదులాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఈ ప్రాసెస్లో ఒకళ్ళు ఎక్కువ బరువు మోయాల్సి వస్తుంది, కానీ సత్ఫలితం తప్పకుండా ఉంటుంది. అర్థమైందా? తల ఊపాను. కనుక అతన్ని నువ్వెలా టాకిల్ చేయాలో ఆలోచించుకో. అతన్ని ఎలా ప్రవర్తిస్తే బాగుంటుందో నువ్వు ఆలోచించకు. ఎందుకంటే అతని ప్రవర్తన నీ కంట్రోల్లో లేదు. నీ ఆధిపత్యం జిల్లా నీ మనసు మీద, నీ మీదే. నాకేం తెలియడం లేదు పిన్ని అన్నాను. పిచ్చి పిల్ల, నేనెందుకు లొంగి ఉండాలి? నాకు సమాన హక్కులు ఉన్నాయి అనుకుంటున్నావా? సరే, నీ అంతట నువ్వు ఇండిపెండెంట్గా బ్రతకగలవా? విడిపోవాలన్న ఆలోచన నీ మనసులో ఉందా? ఊహు వెంటనే అన్నాను. రవి ప్రవర్తన భరించడానికి ఎంత బాధాకరంగా ఉన్నా విడిపోవాలనిపించేంత దూరం వెళ్ళడం లేదు ఆలోచన. సమస్య ఇంకా అంత తీవ్రం కాలేదు అనిపిస్తోంది. చూసావా, అతని పట్ల నీకు ప్రేమ ఉంది. నీ మనసు లోతులో అతనితో నువ్వు పంచుకున్న ఆనందానుభూతులు గుర్తులు ఉన్నాయి. అందుకే అతన్ని నీ దగ్గరకు మానసికంగా ఎలా తెచ్చుకోవాలో ఆలోచించు. అతన్ని ఈ విషయాలు ఏవీ ప్రశ్నించరు. అలా అని నీకేమీ పట్టనట్టు ఉండకు. ఇంట్లో అతను ఎంతసేపు ఉంటే అంతసేపు అతనితో ప్రేమగా ఉండు. అతను ఏదైనా అన్నా తొణక్కుండా తేలిగ్గా తీసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉండు. మౌనం వహించాల్సి వస్తే సరే, ముభావంగా మాత్రం ఉండకు. అతను చిరాకు పడితే నువ్వు చిరాకు పడక అతని పట్ల కన్సర్న్ చూపిస్తూ ఉండు. అతని చిరాకు నీ మీద కాదని గ్రహించి మనసు తేలిగ్గా ఉంచుకునేందుకు ప్రయత్నించు. పైకి మాత్రం అయ్యో అలాగా, నేను చూడలేదు రవి అనే, సారీ రవి, ఈసారి జాగ్రత్తగా చేస్తాను అనే అంటూ ఉండు. ఇందువల్ల నిన్ను నువ్వు చులకన చేసుకుంటున్నావనే భావన రానీకు. నా మటుకు నాకు సమస్యలు ఏర్పడినప్పుడు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఇతరులకి తాము మరో రకమైన సమస్యలు కల్పించే వాళ్ళ పట్ల గౌరవం లేదు. నా దృష్టిలో వాళ్ళు మానసికంగా పరిణితి చెందని వాళ్ళు. అలాంటి వాళ్ళతో కూడా సర్దుకొని తెలివిగా జీవితాన్ని సుఖమయం చేసుకోగలిగే వాళ్ళ పట్ల నాకెంతో అభిమానం, గౌరవం. నిజానికి నేను చెప్పిన విధంగా నువ్వు అతనికి చేయూతనిస్తే అతను నీ మీద ఆధారపడడానికి అలవాటు పడతాడు. నీ పట్ల గౌరవం పెంచుకుంటాడు. అప్పుడు ఎక్కడున్నా పని త్వరగా పూర్తి చేసుకుని ఇల్లు చేరాలని ఆరాటపడతాడు. తన సుఖదుఖాలు నీ దగ్గర కాన్ఫిడెన్షియల్గా ఉంటాయని అర్థమయ్యాక కొన్నాళ్ళ తర్వాత వాటిని నీతోనే పంచుకోవడం మొదలు పెడతాడు. అన్ని సమస్యలు తేలిగ్గా పరిష్కారం అవుతాయి. తెలిసిందా? నవ్వుతూ తెలిసింది అన్నాను. పిన్ని మొహంలో చెదరని దరహాస రేఖలకి అర్థం తెలిసిందిగా మరి. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుల్లో ఎక్కువ మంది చిన్న చితక విషయాలకే విడిపోయి బతకాలనుకుంటున్నారు. అలా విడిపోయిన తర్వాత ఏం దొరుకుతుంది వాళ్ళకి? అలా కాకుండా భర్తను భార్య, భార్యను భర్త, భర్త ఎన్నో టెన్షన్లు ఉద్యోగంలో ఉంటాయి. అలాంటప్పుడు భార్య ఓదార్పుగా ఉండాలి. భార్య ఎన్నో టెన్షన్స్లో ఉన్నప్పుడు భర్త భరించగలగాలి. ఇలా ఉంటున్నప్పుడే సంబంధాలు ఇంకా బలపడి.